శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో వెనుకటి రోజున పంక్తియ 18వ భాగమైనటువంటి అండాత్ బహిరభివ్యక్త శుద్ధ సృష్టిత్వేన అనేటటువంటి భాగాన్ని చెప్పుకోవడం జరిగింది. ఈరోజు 19వ భాగము పంక్తిలో తథా స్వసమగ్ర యోగ్యతాభిజ్ఞ పరమానుగ్రహశీల భగవత్ప్రేరిత చతుర్ముఖాది సద్గురూపదిష్ట స్వస్వయోగ్య భగవద్రూప గుణోపాసనయా సంజాత స్వస్వయోగ్య భగవద్రూప విశేష దర్శన భోగాభ్యాం వినష్టానిష్ట సంచిత ప్రారబ్ధ కర్మ ప్రారబ్ధ లక్షణాశేష కర్మణాం. ఇక పదచ్ఛేదము. తథా స్వ స్వ సమగ్ర యోగ్యతాభిజ్ఞ యోగ్యతా అభిజ్ఞ యోగ్యతాభిజ్ఞ పరమానుగ్రహశీల పరమ అనుగ్రహశీల పరమానుగ్రహశీల భగవత్ ప్రేరిత చతుర్ముఖాది చతుర్ముఖ ఆది చతుర్ముఖాది సద్గురూపదిష్ట సద్గురు ఉపదిష్ట సద్గురూపదిష్ట స్వ స్వయోగ్య భగవద్రూప గుణోపాసనయా సంజాత స్వ స్వయోగ్య భగవద్రూప విశేష దర్శన భోగాభ్యాం వినష్టానిష్ట వినష్ట అనిష్ట వినష్టానిష్ట సంచిత ప్రారబ్ధ లక్షణాశేష ప్రారబ్ధ లక్షణ అశేష కర్మణాం. ఇక ప్రతిపదార్థము తథా మరియు స్వ స్వ సమగ్ర యోగ్యతాభిజ్ఞ అంటే ఎవరెవరి పూర్ణ యోగ్యతను బాగుగా తెలిసినటువంటి వారు, అంటే ప్రతి ఒక్క జీవి యొక్క వాని పూర్ణమైన యోగ్యత ఎంత అని బాగా తెలిసినటువంటి వారు, పరమానుగ్రహశీల ఉత్కృష్టమైనటువంటి అనుగ్రహాన్ని చేసేటటువంటి స్వభావము కలిగినటువంటి వారు, భగవత్ ప్రేరిత శ్రీహరి చేత ప్రేరితులైనటువంటి చతుర్ముఖాది సద్గురూపదిష్ట. ఇక్కడ ప్రతి ఒక్క జీవుని యోగ్యత తెలిసినటువంటి వారు, పరమానుగ్రహాన్ని చేసేటటువంటి స్వభావము కలిగినటువంటి వారు, శ్రీహరి ప్రేరితులు, ఈ విశేషణాలన్నీ చతుర్ముఖాది సద్గురూపదిష్ట అంటే బ్రహ్మాది సద్గురువులకు, అంటే బ్రహ్మ మొదలైనటువంటి సద్గురువులకు ఈ విశేషాలు వర్తిస్తాయి. అటువంటి చతుర్ముఖాది సద్గురూపదిష్ట బ్రహ్మాది సద్గురువుల చేత ఉపదేశింపబడ్డ స్వస్వయోగ్య భగవద్రూప గుణోపాసనయ, ప్రతి ఒక్క జీవులు తమ తమ యోగ్యతానుసారంగా భగవద్రూపములను గుణములను ఉపాసించుట చేత సంజాత కలిగినటువంటి స్వస్వయోగ్య భగవద్రూప విశేష దర్శన భోగాభ్యం, తమ తమ యోగ్యతానుసారంగా భగవద్రూపము యొక్క అపరోక్ష దర్శనము చేత మరియు ప్రారబ్ధ కర్మ భోగము చేతను వినష్టానిష్ట సంచిత ప్రారబ్ధ లక్షణాశేష కర్మణ అంటే అపరోక్ష దర్శనము చేత నాశము కలిగినటువంటి సంచిత ఆగామి కర్మలు నాశనము కలిగినటువంటి మరియు ఇక మిగిలినటు అపరోక్ష దర్శనము అయినా కర్మ పోదు, ఒక కర్మ, అది ప్రారబ్ధ కర్మ. ఆ ప్రారబ్ధ కర్మను అనుభవించినటువంటి వారు అయినటువంటి వారు, ఇవంతా ఈ విశేషణాలన్నీ ఎవరికి అని అంటే సుజీవులకు.
మంచి యోగ్య జీవులకు. ఇది ప్రతిపదార్థం. మీరు ప్రతిపదార్థం విన్నప్పుడు మీకు కొద్దిగా అంత అయోమయంగా ఏమీ అర్థం కాకుండా ఏ ఏ విశేషణాలు ఎవరికి, ఏ విశేషణాలు గురువులకు, ఏ విశేషణాలు ఆ గురువుల నుండి అనుగ్రహాన్ని పొందినటువంటి జీవులకు అనేటటువంటిది కొద్దిగా అయోమయంగా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఇప్పుడు మీరు తాత్పర్యము వింటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. చతుర్ముఖుడు అంటే బ్రహ్మ వాయువులు మొదలైనటువంటి సద్గురువులు ఎటువంటి వారు అని అంటే జీవుల యోగ్యతను బాగా తెలుసుకొని ఎవరినైతే బాగా అనుగ్రహించాలని అనుకుంటారో వారికి పరమానుగ్రహాన్ని చేసేటటువంటి స్వభావము కలిగినటువంటి వారు. అంతేకాకుండా శ్రీహరి చేత ప్రేరితులు. ఈ విశేషణాలన్నీ సద్గురువులు. ఆ సద్గురువులు ఎవరయ్యా అంటే చతుర్ముఖుడే మొదలైనటువంటి సద్గురువులు. వీళ్ళు ఏం చేస్తారట, జీవుల వారి వారి యోగ్యతానుసారంగా భగవంతుణ్ణి ఎన్ని ఎన్ని గుణములతో ఏ ఏ జీవుడు ఉపాసించాలో అటువంటి ఉపదేశాన్ని ఈ సద్గురువులు సుజీవులకు ఉపదేశిస్తారట. సుజీవులు ఈ సద్గురువుల నుండి ఉపదేశాన్ని పొందుతారు. అంటే దేవతలు, ఋషులు, మనుష్యులు, గంధర్వులు, అనేక మంది జీవులు ఉన్నారు. వీళ్ళు సుజీవులు ఉన్నారు. ఒక్కొక్క వర్గానికి చెందినటువంటి వారు భగవంతుని, కొందరు భగవంతుని రెండు గుణములు ఉపాసన చేసేటటువంటి యోగ్యత కలిగినటువంటి వారు, కొందరు జీవులు ఒక గుణాన్ని ఉపాసన చేసి భగవంతు అనుగ్రహాన్ని పొందేటటువంటి వారు. ఆ విధంగా జీవుల యోగ్యతను అనుసరించి భగవంతుణ్ణి ఉపాసన చెయ్యటానికి కావలసినటువంటి దివ్యోపదేశాన్ని చేస్తారు చతుర్ముఖుడే మొదలైనటువంటి సద్గురువులు సుజీవులకు. సుజీవులు ఈ విధంగా సద్గురువుల నుండి ఉపదేశాన్ని పొందుతారు. ఉపదేశాన్ని పొందిన తరువాత ఈ సుజీవులు తమ యోగ్యతానుసారంగా భగవద్రూపమును గురువుల చేత ఉపదేశింపబడినటువంటి గుణములతో ఆ గుణోపసంహారము చేత భగవంతుణ్ణి ధ్యానిస్తారు. మనం ఇంతకు ముందు వచ్చినటువంటి పంక్తి యందు గుణోపసంహార ధ్యానము అని ఏమిటి అని చెప్పుకున్నాం. ఆ విధంగా సుజీవులు గురువుల చేత తమ యోగ్యతానుసారంగా ఉపదేశింపబడినటువంటి గుణములతో భగవద్రూపములను ధ్యానిస్తారు. ఆ తరువాత వారు ధ్యానం చేసినటువంటి ఆ ధ్యానము చేత సుజీవులు సిద్ధి పొంది వారి యోగ్యతానుసారంగా భగవద్రూప సందర్శనాన్ని వాళ్ళు పొందుతారు. వారి ధ్యానానికి అనుసరించి, ధ్యానాన్ని అనుసరించి, వారి యోగ్యతను అనుసరించి భగవంతుడు తన దర్శనాన్ని వాళ్లకు అందిస్తాడు, ఇస్తాడు. అలాగా భగవంతుని అపరోక్ష దర్శనమవుతుంది. ఆ అపరోక్ష దర్శన ప్రభావం చేత అపరోక్ష దర్శనము కలిగినటువంటి జీవుల సంచిత మరియు ఆగామి కర్మలు, అనిష్ట కర్మలు, అది పాపము కానివ్వండి పుణ్యము కానివ్వండి, నాశమవుతాయి. జీవులకు మూడు విధములైనటువంటి కర్మలుంటాయి: సంచిత, ఆగామి, ప్రారబ్ధ కర్మ. ఎన్నో మార్లు వివరణ ఇవ్వటం జరిగింది. సంచిత అని అంటే మనం సంపాదించుకున్నటువంటి కర్మలు చేస్తూ ఉంటాం, అన్నీ మన బ్యాగులో వేసుకుంటూ ఉంటాం. ఆ కర్మ ఫలాలను మనం అనుభవించాలి. ఎలా అంటే వంట చేసుకున్నాం, ఏ వంట చేసుకున్నామో ఆ వంటనే తినాలి మనం. మంచి బెండకాయ కూర చేసుకుంటే బెండకాయ కూర తినాలి, లేదా కాకరకాయ వేపుడు చేసుకుంటే చేదు కాకరకాయ వేపుడే తినాలి. అంటే మన కర్మలను చేసి పెట్టుకొని ఉంటాం, అది అనుభవించాలి. ఇక ఆగామి, ముందు మనం చేసేటటువంటి కర్మలు. ఇక ప్రారబ్ధ కర్మ. ఈ సంచిత ఆగామి, అది పాపకర్మలు కానివ్వండి పుణ్యకర్మలు కానివ్వండి, అపరోక్ష దర్శనమైన వెంటనే ఇవి అన్నీ భస్మమైపోతాయి. ఇక ప్రారబ్ధ కర్మ అనేది ఒక్కటి ఉంటుంది. ఆ ప్రారబ్ధ కర్మ అనే పదంలోనే మనకు దాని అర్థం ఉన్నది. ప్రకృష్టంగా ఆరంభించబడినటువంటి కర్మ. ఒక కర్మ ఫలాన్ని మనము అనుభవించటానికి ప్రారంభించి ఉంటాం. ఇంకా ఆ కర్మ ఫలము పూర్తి కాకముందే మనము మరణిస్తాం. అది ముందు జన్మకు కూడా మనకు వస్తుంది. మిగిలినటువంటి కర్మ ఫలానుభవాన్ని మనం అనుభవించే తీరాలి.
ఇది ఎన్ని జన్మలెత్తినా తప్పదు. అందుకే ప్రారబ్ధ కర్మ అని అంటారు. అపరోక్ష దర్శనమైన సంచిత ఆగామి పాపపుణ్యకర్మలు నాశము అయినా ఈ ప్రారబ్ధ కర్మ, అది పాపకర్మ ఫలం కావచ్చు, పుణ్యకర్మ ఫలం కావచ్చు, ఈ ప్రారబ్ధ కర్మ మాత్రము నశించదు. కాబట్టి అపరోక్ష దర్శనమైన తరువాత చెడు దుఃఖ ప్రారబ్ధ కర్మ అయినా సుఖ ప్రారబ్ధ కర్మ అయినా దానిని అనుభవించి పోగొట్టుకోవాలి. కర్మ ఫలాన్ని, కర్మను పోగొట్టుకోవాలి. ఇది సుజీవులు చేసేటటువంటి కర్మ. సుజీవుల గురించి విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇక నియత గురువులు ఆ అపరోక్ష దర్శనం కావడానికి బింబోపాసన ఉపదేశం చేస్తారు. ఆ ఎవరు చేస్తారో దాన్ని నియత గురువులు చేస్తారు. నియత గురువు అంటే ఎవరు, మనకు ఎలా దొరుకుతారు అనేటటువంటి మొదలైనటువంటి అన్ని విషయాలను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.